నమస్తే, నేను మీ స్వాతి బొచ్చు, మీరు చూస్తున్నది బగలా మీడియా. ఈ రోజు నేను మండి బజార్ ఏరియాలో ఉన్నానండి. లోపలికి వస్తే మీకు ఒక శివాలయము, ఈ నిగూఢ శివాలయం గురించి చెప్పాలని ఇక్కడ దాకా వచ్చాను. ఇక్కడ చూస్తే మీరు సిద్ధి విశ్వేశ్వరాలయం అని ఉండిందండి. ఇక్కడ స్వామివారి విశిష్టత ఏంటి, ఆ లింగానికి ఉన్న ప్రత్యేకత ఏంటి ఒక్కసారి మాట్లాడి తెలుసుకుందాం. స్వామి నమస్తే. ఎన్నేళ్ల క్రితం ఇది బయటికి వచ్చింది అసలు లింగం అనేది?
ఇది ఎప్పటిదనే తెలియదమ్మా. 78లో మాత్రం బయటపడింది. ఆనాటి నుంచి భక్తులు వస్తూనే ఉన్నారు, పోసుకుంటున్నారు, నీళ్లు పోసుకున్నారు, పూజ చేస్తున్నారు. అందరి సమక్ష కృషితో ఒక ఆయన నుంచుని ఇక్కడ ఇలా కట్టించాడు. శివరాత్రి కార్తీక మాసం బాగా చేస్తారు, పబ్లిక్ బాగా వస్తారు. ఈ దేవుడి విశిష్టం ఏంటంటే ఉద్యోగం లేకపోతే మాత్రం 41 రోజు దీక్షగా చేస్తే మాత్రం ఉద్యోగం వస్తుంది. అదొకటి
ఈ స్థలం అనేది చాలా చిన్నగా ఉండింది. అంటే అంతకు పూర్వము ఈ లింగం బయటికి వచ్చిన ముందు చాలా పెద్దగా ఉండేదేమో కదండి.
చిన్నది,
ఇది పూర్వము అంటే ఈ ముస్లిం ఇంట్లో వెళ్ళి అది వాళ్ళు ఏంటంటే వాళ్ళు లింగం వదిలేయకుండా ఇక్కడ లింగాన్ని పెట్టి ఇట్లా స్లాబ్ వేసిండ్రు.
అది పెద్దగా ఉండేది.
స్లాబ్ వేసినాక మేము అందరం కలిసి మళ్ళీ దీన్ని కొన్ని సంవత్సరాలకి ఇట్లా మేము చేసేసుకున్నాం. అంటే శివరాత్రి బాగా జరుగుతుంది, ఇంకోటి కార్తీక మాసం బాగా జరుగుతుంది.
కార్తీక మాసం
24 గంటలు తెరిసే ఉంటుంది
20
తెలిసే ఉంటుంది,
గుడి.
తెలిసే ఉంటుంది.
ఎప్పటికీ తీసే ఉంటుంది.
దానికి కారణం ఏంటి?
కారణం మొదటి నుంచి అలవాటు అయిపోయిందమ్మా అట్లా.
ప్రతి ఒక్క అదే ప్రతి ఒక్క మతం వాళ్ళు అభిషేకం చేసుకుంటారు ఇందులో. ఇది మీ వాళ్ళు వీళ్ళు మనం చెప్పకూడదు, ప్రతి ఒక్కరు చేసుకుంటారు. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే తాళం వేయకపోవడమే పెద్ద ప్రత్యేకత అన్నట్టు.
ఈ పుష్పం గురించి ఒకసారి చెప్తారా?
ఇది నాగపుష్పలింగం అమ్మ.
నాగపుష్పలింగం.
ఇది పానమట్టం, ఇది శివుడు మన పాముది. ఈ లోపల లింగం ఉంది చూడండి, అందుకే దీని పేరే నాగపుష్పలింగం.
చాలా బాగా కనిపిస్తుంది లింగం లాగా, పైనుంచి నాగపడిమలాగా.
ఇది చెట్టు చాలా చాలా తక్కువ అరుదుగా ఉంటాయి ఈ చెట్లు.
చాలా బాగుందండి. సువాసన కూడా అంటే దగ్గరున్న వాళ్ళకి బాగా తెలుస్తుంది.
బాగుంటుంది, బాగా వస్తుందా అట్లా
స్వామివారికి ఇక్కడ అర్చనకు అభిషేకానికి ఇదే ఎక్కువగా వాడుతుంటారంట.
గురిగట్ల
అయితే ఇక్కడ మేము విన్నది ఈ భద్రకాళి అమ్మవారు, అది ఏంటండి అది విశిష్టత?
ఉంది. భద్రకాళి అమ్మవారు కాదు, ఒక పెద్ద రాతి గుండు అంటే అర్థమైందా మీకు?
రాతిగుండు.
ఆ రాతి గుండుకి ఒకవైపు భద్రకాళి అమ్మవారిని, ఒకవైపు వినాయకుడిని చెక్కబడి ఉంది. ఇదంతా ఈ ప్రాంగణం మొత్తం ఒక అంతకుముందు, ఇప్పుడు కాదు, ఒక
గుళ్ళో ఉన్న
అదేలేండి.
పెద్ద గుడి. అటు నుంచి ద్వారం ఉంది, ఇక్కడ శివుడు. ఈ మధ్యలో అదంతా మనకు తెలియదు స్టోరీ అనుకుంటున్నాం.
తెలీదులేండి. అవును అనుకుంటున్నాం.
ఇంత పెద్ద శివలింగం ఉంది అంటే దానికి ఎంత పెద్ద ఉంటుందో చూడండి.
అవును, ఆలయం ఉండే ఉంటుంది కదా.
అంటే దానికి చరిత్ర తెలియదు మనకి. 78లో మాత్రం ఇది బయటకు వచ్చింది.
75లో బయటకు వచ్చింది, 78లో.
78లో బయటకు వచ్చింది, 8లో.
ఆలయ ప్రాంగణం మొత్తం కూడా చాలా విశాలమై ఉండొచ్చు అని ఇక్కడ వాళ్ళందరూ కూడా అభిప్రాయపడుతున్నారు. ఉద్యోగ ప్రాప్తి ఇస్తాడు స్వామివారు. 41 రోజుల దీక్షలో ఏది కోరుకుంటే ఉద్యోగం విషయంలో కానీ, వీసా విషయాలలో కానీ, కళ్యాణం విషయంలో కానీ చాలా వరకు ఇక్కడ ఉంటాయి నిదర్శనము అని చెప్పి అందరూ అభిప్రాయపడుతున్నారు. అలాగే ఇక్కడ పక్కన ఒక రాతి చెక్కనం అయితే ఉందటండి. మేము చూసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ ఏరియా మొత్తం కూడా ఎప్పుడూ రద్దీగానే ఉంటుంది. మండి బజార్ అంటే మీకు తెలియంది కాదు. వరంగల్లో నడి మధ్యలో ఉంటుంది. ఈ ఆలయము ఇంత బాగా ఉండింది లింగము అని అంటే అప్పటి కాలంలో ఎలా ఉండిందో ఊహించలేము. ఇక్కడ బోర్ తీస్తున్నప్పుడు కూడా లింగాలు ఉద్భవించాయి, అంటే కల్పించాయి అనేది అయితే వీళ్ళందరూ అంటున్నారు. ఒకసారి లోపలికైతే వెళ్ళి ప్రయత్నం చేద్దాం, ఆ రాతి చెక్కనం కూడా చూసే ప్రయత్నం చేద్దాం. సో మనం ఇప్పుడు దారిలో ఉన్నాము మండి బజార్ నుంచి ఇప్పుడు మనం వెళ్తున్నాం అనమాట. ఈ ఆలయానికి పక్క నుంచి వెళ్తుంటే ఈ విజువల్స్ అయితే మీకు కనిపిస్తున్నాయి చూడండి. పక్కన వచ్చే విజువల్స్ ఎంత ఎలా ఉన్నాయో, ఏం వాడుతున్నారు ఇక్కడ మాంసంకి సంబంధించినవి కూడా. ఇది ఒక వ్యాపారంలానే జరుగుతుంది. కానీ ఒకప్పటి నుంచి కూడా ఇది డెవలప్ చేసుంటే గనక ఇంత ఇలా ఉండకపోయేదేమో, మేబీ ఆలయానికి ఎక్కువగా స్థలం ఉండేదేమో, మరి చూడాలి. కానీ ఇప్పుడు మనం చూడబోయే ఈ రాతి చెక్కనం మాత్రము ఇప్పటి వరకు ఎవ్వరు ఏ మీడియా వాళ్ళు చూపించలేదు. ఇది ఒక హిందూ ముస్లిం ఇద్దరి ఇళ్లలో మధ్యలో ఈ రాతి చెక్కనం ఉండింది. వాళ్ళు ఇప్పటికీ కూడా దాన్ని అలాగే ఉంచారు. మన హిందువులు ఉండడం వల్లనేమో మరి ఉంచడం అయితే జరిగింది చెక్కనము. ఒక్కసారి లోపలికైతే వెళ్ళి చూద్దాము ఎలా ఉండింది, వాళ్ళు ఎలా దాన్ని సపరేషన్ చేశారు మొత్తం కూడా, ఆ చెక్కనానికి ఏమేం విగ్రహాలు ఉన్నాయి సరే చూద్దాము. ఆలయంకి వెనక వైపు అనుకోండి, ఇంకా ఆలయం అటువైపు నుండింది, ఇది వెనక వైపుకి వస్తుంది. చూస్తే ఇది ఒక ఇల్లులానే ఉండింది. ఒక నిమిషం వాళ్ళ పర్మిషన్ తీసుకున్న తర్వాత లోపలికి వెళ్దాం, ఎందుకంటే వాళ్ళది ఇది ఆలయం వెనక వైపుకే వస్తుందండి. కరెక్ట్ గా చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తే ఈ ఆలయానికి వెనక వైపులో ఇది వస్తుంది. ఈ బండరాయికి ఏం పూజలు చేయమమ్మా మేము. ఈ బండరాయి మనకు కనిపిస్తూ ఉండింది కదా, ఇది ఒక గుట్టలాగా ఉండేదేమో మేబీ.
గణపతి
గణపతిని మనకు కనిపిస్తూ ఉంటది చూడండి. ఇక్కడ గుట్టకే గణపయ్య ఉన్నాడు. ఎంత అద్భుతంగా చెక్కినట్టుగా కనిపిస్తుంది ఈ ఆనవాలైతే, చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉండింది.
లేదమ్మా,
ఇప్పుడు అటు వస్తుంది అండి ఆలయం.
అటు వస్తుంది ఆలయం కాదు, అది వస్తుంది
ఆలయం అటువైపు కదా, అటువైపు దారిలో ఆలయం ఉంటుంది.
ఆలయంలో ఉంది ఆ పక్కనే. ఇప్పుడు ఉంటుంది కదా
వెనక గల్లీలో ఇది, ఇక్కడ ఈ రాతి గుహలాగా ఉండింది.
గణపతి అక్కడ ఉంది. అది అటు కొంచెం పోవాలి, పోతే
ఇటు ఇదే గుట్టకి మనకి అటువైపున విగ్రహం కనిపిస్తుంది. ఆ విగ్రహము చెక్కనం ఇట్లాగే చెక్కి భద్రకాళి అమ్మవారు.
అది ఇది ఇట్లాగే చెక్కుంటుంది భద్రకాళి అమ్మవారు అక్కడ ఉంటుంది
నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను.
చూడండి.
ఇదంతా సపరేషన్ లో వచ్చిందండి. ఇటువైపు ముస్లిమ్స్ ఉంటారండి.
ఇది హిందూ ఉంది, అందుకే మనం రానిచ్చారు.
ఇది హిందువుల ఇల్లు, అదే అదే అర్థమైంది. ఇటువైపున
ఇక్కడ వేణు
మెల్లగా మెల్లగా మెల్లగా.
ముస్లిమ్స్ ఉంటారు.
ఆ చెట్టు దగ్గర అక్కడ కింద భాగాన అక్కడ
ఈ చెట్టు కొట్టేయాలి. అటువైపు మూసుకుపోయిందండి. యాక్చువల్ గా ఈ గుట్టకి
ఉంది ఇట్లాగే అక్కడ అమ్మవారు చెప్పబడింది,
ఈ రాయికే చెక్కనం ఒక వైపున వినాయకుడి విగ్రహం, ఇంకొక వైపున అమ్మవారు ఉంటారు, భద్రకాళి అమ్మవారు అనేది అయితే వీళ్ళు ఇక్కడ అభిప్రాయపడుతున్నారు.
భద్రకాళి అమ్మవారు.
ఇక్కడ చూసుకోవచ్చు, ఈ గోడ మధ్యలో గోడ కట్టారు. ఈ దీనికి దీనికి మధ్యలో, ఈ గుట్టకి మధ్యలో గోడ కట్టారు. మరి ఇది ఇప్పటి వరకు బయటికి అయితే రాలేదు. ఒక్కసారి ఇది గవర్నమెంట్ వరకు వెళ్ళాలి దయచేసి ఈ వీడియో అని మనం కూడా కోరుకుందాము. దీనికి సంబంధించిన ఆనవాళ్ళని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేద్దాము. ఎందుకంటే మన పురాతన కాలం నుంచి కూడా శివాలయాలకి సంబంధించి ఆలయాలు ఏవైతే స్వయంభూగా వస్తాయో వాటిల్లో చాలా చారిత్రాత్మక కట్టడాలే కానీ, ప్రతి ఒక్కటి దానికి సంబంధించిన ఆధారాలే కానీ, చరిత్రలే కానీ చాలా చాలా చక్కగా ఉంటాయండి. మనం అక్కడి నుంచి నేర్చుకోవాల్సిన అంశాలు కూడా చాలా ఉంటాయి. ఇది మరి వరంగల్ నడి మధ్యలో ఉండింది. ఇక్కడ మనము ఇప్పటి వరకు కూడా ఇది ఎవరికి తెలియకపోవడం అయితే చాలా బాధాకరమని చెప్పొచ్చు. ఇంత మంచిగా స్వయంభూగా ఉన్నటువంటి ఈ గుట్టకి ఈ చెక్కనం చూసారుగా, ఇది ఇప్పుడైతే చెక్కడానికి వీలు కాదు కదా. కొన్ని ఏళ్ల క్రితము, కొన్ని వందల ఏళ్ల క్రితం చెక్కనం లాగానే కనిపిస్తూ ఉండింది. దీనికని దయచేసి ఆర్కియాలజీ వాళ్ళు గుర్తించి అటువైపు కూడా చెక్కనం ఉండింది. దీనికి సంబంధించి ఏవైతే నిర్ణయాలు తీసుకోవాలో ఖచ్చితంగా దీనికి ముందుకు రావాలని మనం కూడా కోరుకుందాము. ఇక్కడ మనం చూడొచ్చు విజువల్స్ లో. అటువైపు మీకు చూపించాలి అంటే ఆ చెట్టు మొత్తం కూడా పెరిగిపోయిందండి. అండ్ అది మనకి ప్రవేశం లేని ఏరియా ఇప్పుడు. అందులో నుంచి ఆ చెట్టు కొట్టేస్తే ఈ విగ్రహం అనేది ఇలాగే ఉన్న విగ్రహం మనకు బయటకు వస్తుంది. అది అమ్మవారి విగ్రహం అంటున్నారు. సో చూద్దామండి, దయచేసి ఇది ఎంతవరకు వీలైతే అంతవరకు షేర్ చేయండి. దీన్ని మనం బయటికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేద్దాం. మండి బజార్ ఏరియాలో ఉంటుంది. మండి బజార్ చెట్టు అందరికీ తెలిసిందే కదా. అక్కడ నుంచి ఆపోజిట్ గల్లీలోకి వచ్చిన తర్వాత మీకు రైట్ సైడ్ తీసుకుంటే ఇల్లు వస్తుంది. అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు. శివాలయం అక్కడే ఉంటుంది, దాని వెనకాల గల్లీలో ఇది ఉంటుంది అనమాట. సో మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, ఎక్కడి వరకు అయితే వీలైతే అక్కడి వరకు షేర్ చేయండి. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఈ ఆలయానికి?
నేను 20 ఇయర్స్ నుంచి వస్తున్నా.
20 సంవత్సరాల నుంచి. ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
మా మ్యారేజ్ అయ్యి 35 ఇయర్స్. అప్పుడు అంతకుముందు ఇన్ని పూజలు లేకుండే, ఈ 20 ఇయర్స్ నుంచి మాత్రం పూజలు అవుతున్నాయి. వస్తున్నాము. రోజు ఒక 2 చెంబుల నీళ్ళు పోసి పుష్పాలు పెట్టి వెళ్తాము.
ఇక్కడే ఉంటారా మీరు దగ్గరలో?
మాది పక్కనే అండి.
రైట్.
అయితే ఇందులో గబ్బిలాలు ఉండే, గబ్బిలాలు ఉన్నప్పుడు అప్పుడు ఎవరు భక్తులు ఉండకపోయేది.
ఆహా.
నేను వచ్చాను, అరే ఇలా గుళ్ళో గబ్బిలాలు ఉండడం ఏంటి అని బాగా గ్రహించాను. అప్పుడు ఎవరు ఉండకపోయేది, ఈ చూస్తామని ఎవరు ఉండకపోయేది. ఆ లింగం మీద డస్ట్ పడి మట్టి పడి ఇట్లా ఉండేది. ఆ ఒక్కరోజు చూసి ఏంటంటే నేను ఆ మట్టిని తీయడం, ఆ గబ్బిలాలు డైలీ పట్టి బయట వేయడం, పట్టి పట్టి బయట వేసి మళ్ళీ నేను శుద్ధి శుద్ధి చేయడం, డైలీ పాలాభిషేకం బిల్వాభిషేకం చేయడం. అప్పుడు అయ్యగారు ఇట్లా ఎవరు ఉండకపోయేది. అప్పుడు ఈ అక్క ఉన్న ఈ రమేష్ అని ఒక నలుగురు ఐదుగురు నాకు సహకరించేవారు. అరే ఇట్లా ఉన్నది రండి అంటే వీళ్ళు మేము మార్నింగ్ వచ్చి అవన్నీ నీళ్ళు బయట నల్ల బోరింగ్ లేకపోయింది, అక్కడ కొట్టుకొచ్చి డబ్బాల్లో కొట్టుకొచ్చి మేము కడిగి దాన్ని చేసినాం. అట్లా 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 అంటే భక్తులైన శివరాత్రి అనేది ఇవన్నీ అయినాయి అన్నట్టు. ఈ రోజు ఏంటంటే అందరి దాని ప్రత్యేకత బయటపడ్డది.
బాగా జరుగుతుంది. అదే అదే.
అంటే ప్రతి ఒక్కరికి మ్యారేజ్ అవ్వడము, పిల్లలు పుట్టడము, జాబులు రావడము. వీళ్ళ అబ్బాయి కూడా మ్యారేజ్ చాలా లేట్ అయింది.
ఇతని దగ్గరనే చెప్పాను, ప్రతి అట్లా అన్నాడు. ఆ విధంగా గుడి అన్ని విధాలా మంచిగా ఉన్నది. ఎవరైనా కూడా కోరికలు మాత్రమే అయితే నెరవేరుస్తాయి. సో మళ్ళీ ఏంటంటే లోపలికి వెళ్ళి వచ్చి అభిషేకాలు చేయడం దాని వల్ల ఖచ్చితంగా జరుగుతుంది.
సంకల్పంతోనే వస్తారు.
ఆ సంకల్పం వస్తే ఖచ్చితంగా జరుగుతుంది, జరగదని లేదు.
అదే.
ఇప్పటివరకైతే ఎవరు ఈ లింగాన్ని మొక్కిన వాళ్ళైతే ఎవరు నేను కరువైనా అనేది వినలేము.
అదే.
ఎంతో కష్టాలు వచ్చిన వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు లేనాయి. ఈ అట్లా కిరాయిలు ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఇలా ఇల్లు కట్టుకోవాలని వాళ్ళ ఇల్లు అయినాయి. ఇక వాళ్ళు ఏమన్నా కోరికలు కోరుకొని గలలేస్తే వేస్తారు. దీనికి ఇన్కమ్ అంటే ఏది ఉండదు. అంటే ఎవరిని కమర్షియల్ గా
ఇంకా గుర్తింపు అనేది రాలేదు మీకు మీరుగానే లింగాలు.
చేస్తాం. మనం ప్రతి సంవత్సరం శివరాత్రి అంటే మేమే 10-15 మంది అందరూ 10 మంది 15 మంది కలిసి శివరాత్రి చేసుకుంటాం అన్నట్టు అంతే.
Thank you.
మళ్ళీ శివరాత్రి కూడా మేము ఒక్క రూపాయి వాళ్ళ దగ్గర వసూలు చేయం.
అదే అదే.
మేము పాలు, బిల్వం, జిల్లేడు ప్రతి ఒక్కటి మేమే ఫ్రీగా ఇస్తాం.
ఆహా.
ప్రతి ఒక్క భక్తునికి పండ్లు ఫ్రీగా ఇస్తాం, పండ్లు సర్వీస్ ఫ్రీ.
ఆహా. అదే అదే.
మంచి ఒక్క రోజు కూడా ఒక్క రూపాయి శివరాత్రి పేరు మీద మేము ఒక్క రూపాయి ఇవ్వాలి దగ్గర తీసుకోము.
తీసుకో.
ప్రతి ఒక్కటి ఫ్రీ.
ఓకే.
అదొకటి ఏంటంటే అందరు ఏంటంటే అదొక్కటి గుర్తించి ప్రతి ఒక్క భక్తుడు రాత్రి 2 వరకు వస్తాడు, మార్నింగ్ 5 నైట్ 2 వరకు వస్తాడు.
దానికి ఈ శివాలయానికి కొంచెం దూరంలోనే మనకి చూడొచ్చు, అన్ని కూడా హోటల్సే ఉంటాయి. ఇప్పుడు అటువైపు చూసుకున్నా ఇటువైపు చూసుకున్నా కూడా అన్ని హోటల్సే ఉంటాయి. ఆ హోటల్స్ లో లభించేవి మీకు తెలుసు బాగా, నేను చెప్పాల్సిన అవసరం లేదు. అంటే ఈ ఆలయంకి ఎందుకు ఇంతే ఈ స్థలం అనేది ఉండింది, మరి మిగతా ప్రాంతం మొత్తం కూడా ఆక్రమించినట్టుగా ఎందుకు ఉండిందో మరి నాకు కూడా అర్థం కావట్లేదు. ఎదురుగానే ఇప్పుడు శివాలయం ఎదురుగానే మనకి ఈ వేరే వేరే మాంసాలు కూడా అమ్ముతుండడం మనం కల్లారా చూస్తున్నాము. మరి దీని గురించి మరి చూడడానికి మాత్రమే వచ్చామండి, కానీ మాకు ఇక్కడ స్వామివారు బయటికి కనిపించడము, అంత మంచి ఆ చెక్కనం కనిపించడము మాకైతే చాలా అదృష్టంగా మేము భావిస్తున్నాము. అయితే ఈ అడ్రస్ మీకు కూడా చెప్పడానికి మండి బజార్ అండి, ఆదర్శ I clinic ఉంటుంది. అదంతా కూడా మండి బజార్ ఏరియా. అంటే మీకు చౌరాస్తా నుంచి, వరంగల్ చౌరాస్తా నుంచి పోచం మైదానికి వెళ్ళే రూట్లో అక్కడ ఆదర్శ I clinic అని ఉంది. దానికి ఆపోజిట్ ఈ ఆర్చ్ ఉండింది కదా, ఈ ఆర్చి వెనక వైపులోనే 1 2 3 4 నాలుగవ బిల్డింగ్ లోనే ఇది లోపలికి, దీని లోపలికి వెళ్ళగానే మనకు ఎదురుగానే కనిపిస్తుంది ఆ రాతి కట్టడం అనేది, ఆ రాయి అనేది, ఆ రాయికి ఆ చెక్కనం ఉండింది. అయితే మేము అభిప్రాయపడేది కూడా ఇదే అండి, ఇంత ఆలయము అంత శివలింగము వెనకాల ఇంత పెద్ద గుట్ట ఉండింది అని అంటే చరిత్రలో ఎంత కనుమరుగైపోయింది ఈ ఆలయము, ఎంత ఉండి ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. ఈ ఆలయ ప్రాంగణం ఎంతవరకు ఆక్యుపై ఉండి ఉండేదో ఒకప్పుడు, ఇప్పుడు మరి ఈ షాప్ల వలన అయి ఉండొచ్చు, వేరే కుటుంబాలు రావడం వలన అయి ఉండొచ్చు, ఇది ఆలయం కాస్త ఒక్క గూటిలాగా చేరింది. సరే, అది ఏదైనా కూడా వెనకాల ఉన్న ఈ రాతికి ఉన్న స్పెషాలిటీ కానీ ఖచ్చితంగా ఆర్కియాలజీ వాళ్ళు దయచేసి దీన్ని ముందుకు తీసుకురావాలి, ఇది తెలియాలి అని కోరుకుందాం.